ఏఐసిసి అధ్యక్షులు, నేటి యువతరానికి ఆశాకిరణం rahul gandhi గారికి, A I C C general secretary R K Khuntia గారికి, పిసిసి అధ్యక్షులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి, ఎల్ఓపి భట్టి విక్రమార్క గారికి, ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ నాయకులు, ఇక్కడికి వచ్చిన ప్రతి జిల్లా నుంచి బూత్ కమిటీ మెంబర్లు, యువ నాయకులు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు. मैं सब लोगों को, आप तमाम लोगों को मैं आदाब करता हूं, आप सबका काम करता हूं। వచ్చే ఎన్నికలు రాష్ట్ర రాజకీయాల ఎన్నికలు కావు, రాష్ట్ర రాజకీయాలకు సంబంధించినవి కావు, దేశ రాజకీయాలకు సంబంధించినవి. వచ్చే ఎన్నికలు నూరేండ్ల చరిత్ర కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వము అవుతుందా అక్కడ, లేకుంటే బీజేపీ అవుతుందా? కాలాధన్ వాపస్ లాయింగే అన్నారు. కాలాధన్ వాపస్ వచ్చిందో లేదో కానీ ఇక్కడి నుంచి పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచి ధనము వాపస్ అక్కడ పోయింది. కిసాన్కి ఆయే దుగ్నే కర్తే హే అన్నారు. రైతుల ఆమ్దాని రెండింతలు చేస్తామన్నారు. కానీ రైతులు రుణమాఫీ లేదు, రైతులకు ఏదేదో చెప్పిండ్రు, రైతులు ఆత్మహత్యలకు గురైనరు. సబ్కే సాత్ సబ్కే వికాస్ అన్నారు, కిస్కే సాత్ కిస్కా వికాస్ హువా. ఇవన్నీ కూడా చూస్తుంటే నిజంగానే మనమందరము మోసపోయినాము. ఇంగ్లీష్లో సామెత ఉంది, once fooled shame on them, twice fooled shame of us. అంటే ఒక్కసారి మోసం అయితే వాళ్ళకి సిగ్గులేదు, కానీ రెండోసారి మోసం పోతే మనం తలనొసుకునే పరిస్థితి. ప్రజలను విభజించే పార్టీలా కుల మతాల భేదాలు సృష్టించే పార్టీ దేశాన్ని మంచిగా ఎప్పుడు చేయదు. దేశ అభివృద్ధి కొరకు కాంగ్రెస్ పార్టీయే కావాలి. దేశ ప్రజల ఐక్యత కొరకు, దేశ సమైక్యత కొరకు, దేశ సమగ్రత కొరకు కాంగ్రెస్ పార్టీయే కావాలి. నిన్న మహిళా దినోత్సవం ఉండే, మహిళలకు పెద్ద పీటేసింది కాంగ్రెస్ పార్టీయే. అక్కడ అప్పుడు ఆనీ బెసెంట్ నుంచి, సరోజినీ నాయుడు నుంచి గొప్ప గొప్ప నాయకులు, ఇందిరాగాంధీ గారు, గొప్ప గొప్ప నాయకులు సోనియా గాంధీ గారు. మన రాష్ట్రం చూస్తే ఈశ్వరీబాయి గారు, లేకుంటే ఎంతోమంది లక్ లక్ష్మీబాయి గారు, ఇప్పుడు చూసినా కూడా ఎంతోమంది మహిళా మంత్రులు ఉన్నారు, సబితా ఇంద్రారెడ్డి గారు ఉన్నారు, మన ఎంతోమంది విజయశాంతి గారు ఉన్నారు, గీతారెడ్డి గారు ఉన్నారు. నిజంగానే పెద్ద పీటేసింది మహిళలకు మన కాంగ్రెస్ పార్టీయే.
అటు సోనియా గాంధీ దిక్కు చూస్తే వారు ఒక దిక్కు కుటుంబం చూసుకుంటా, ఇంకో దిక్కు మన పార్టీని చూసుకుంటా, అధికారం వచ్చినప్పుడు ఆ అధికారము తీసుకొని ప్రైమ్ మినిస్టర్ కాకుండా పివి నరసింహారావును, మన్మోహన్ సింగ్ను ప్రైమ్ మినిస్టర్ చేసే ఘనత సోనియా గాంధీదే. ప్రజల మాట ఇచ్చిన తప్పకుండా రాజకీయ ప్రయోజనాల కంటే ప్రజలకు ఇచ్చిన మాటనే ముఖ్యమని తెలంగాణ ఇచ్చిన ఘనత సోనియా గాంధీ గారిదే. దానికి మనం తప్పక రుణపడి ఉంటాము. ఈసారి వచ్చే ఎన్నికలలో ఆ సోనియా గాంధీ గారి రుణము తీర్చుకుంటాము. ఈ గడ్డ మీద తప్పనిసరిగా కాంగ్రెస్ జెండా వెళ్తుందని నాకు నమ్మకం ఉన్నది. తప్పనిసరిగా ముందస్తు ఎలక్షన్ ఎలక్షన్స్ పెట్టింది ఎందుకంటే మన ప్రాంతీయ పార్టీ దీంతో కలిపితే ఓడిపోతామనే భయంతో ముందస్తు ఎలక్షన్స్ పెట్టింది. నేనైతే ప్రజ కోసమే, చేవెళ్ళ గడ్డ కోసమే, నా తాతలు తండ్రులు ఇదే గడ్డ మీద పుట్టినరు, అందుకే ఈ గడ్డకు రుణపడి ఉంటాను. నేను ఈ చేవెళ్ళ అభివృద్ధి కొరకు ఏమైనా చేస్తాను, ఎవరితోటైనా మాట్లాడతాను, ఎవరితోటైనా కొట్లాడటానికి సిద్ధంగా ఉంటాను. మనం మనిషి అందరం కలిసి చేవెళ్ళ గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఊగాలే మరియు కాంగ్రెస్ గెలిపించి rahul gandhi గారిని మనం ప్రధాని చేసినదే మన లక్ష్యము. మళ్ళోసారి అందరికీ నమస్కారము. జై తెలంగాణ, జై కాంగ్రెస్.